Mary Krupabai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించడం జరిగింది. వివిధ మాసపత్రికల్లో, వారపత్రికల్లో నా కథలు రావడం జరిగింది. అలాగా రెండు కథా సంపుటిలు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి, రెండు కథానీరాజనం. సో కథాంజలి అనే పుస్తకంలో వంద కథలు వేయడం జరిగింది. అది చాలా పెద్ద పుస్తకం, వంద కథలతో వచ్చింది. ఇలా ఉంటుంది కథాంజలి. సో కథాంజలిలో వంద కథల్లోంచి రోజు ఒకటొకటిగా మీ ముందు ఉంచుతున్నటువంటి కథల్లో భాగంగా ఈరోజు మరొక కథని మీకు ప్రజె ప్రజెంట్ చేస్తున్నాను. అయితే ఈ కథ పేరు తృప్తి, కథా శీర్షిక తృప్తి. నేను అనేకమైనటువంటి సామాజిక అంశాలను, సామాజిక సమస్యలను తీసుకుని వాటిని ఒక కథలాగా ఒక చక్కటి శైలిలో, చక్కటి భాషతో రాయడం జరుగుతుంది. అలా రాయడం నాకు ఇష్టం. అందువలన నా కథలన్నీ కూడా ప్రచురించబడ్డాయి వివిధ పత్రికల్లో. సో ఈరోజు తృప్తి అనేటువంటి కథ, షార్ట్ స్టోరీ, దానిని మీ ముందు ఉంచుతున్నాను. ఇక్కడ ఈ కథలో ఉండేటువంటి వ్యక్తి ముఖ్యమైన పాత్ర వీరేంద్రనాథ్. చక్కటి పేర్లు పెట్టడం కూడా నాకు ఇష్టం. అందువలన కొంచెం వెతికి ఆలోచించి పేర్లు పెడుతూ ఉంటాను. అయితే ఈ కథలో మెయిన్ వీరేంద్రనాథ్. ఆ వీరేంద్రనాథ్ అనేటువంటి ఆయన ఆ రోజు రిటైర్మెంట్ అయింది. అయితే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ముప్పై మూడు సంవత్సరాలు క్లర్క్గా పనిచేస్తాడు. చేసి ఆ రోజు రిటైర్ అవుతున్నాడు ఆయన. అతడు నీతికి నిజాయితీకి ప్రతిబింబం కావడం వల్ల డిపార్ట్మెంట్ వారు ఏం చేశారంటే, కార్యాలయం ఆఫీస్ ముందే పెద్ద షామియానా వేసి రిటైర్మెంట్ ఫంక్షన్ ఘనంగా ఏర్పాటు చేశారు, గొప్పగా. అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి కలెక్టర్ గారు, మిగిలినటువంటి ఎంప్లాయీస్ సభకు హాజరయ్యారు. వీరేంద్రనాథ్ కొలీగ్స్ చాలామంది ఉంటారు కదా, ఒకరొకరే వచ్చి వీరేంద్రనాథ్ గురించి మాట్లాడుతున్నారు. జనరల్గా రిటైర్మెంట్ ఫంక్షన్ అలానే ఉంటుంది కదా. ముందుగా రమేష్ అనేటువంటి ఆయన కొలీగ్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. వీరేంద్రనాథ్ గారు అవిశ్రాంతంగా ముప్పై మూడు సంవత్సరాలు డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఆయన ఉద్యోగ జీవితంలో చక్కటి క్రమశిక్షణ పాటించారు, అంకిత భావంతో పనిచేశారు. ఎంత కష్టమైన పనైనా ఇష్టంతో చేసేవారు. లంచం తీసుకోవడం, మిగిలినటువంటి ఇతర అవినీతి కార్యక్రమాల జోలికి ఎప్పుడూ కూడా వెళ్ళలేదు. పదవీ విరమణ తర్వాత ఆయన విశ్రాంతి తీసుకోవాలని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలని, సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఆయన చూడాలని కోరుకుంటున్నాను అంటూ రమేష్ తన ఉపన్యాసాన్ని ముగిస్తాడు. అందరూ కరతాళ ధ్వనులతో, చప్పట్లతో ఆయన యొక్క ఆయనకు రెస్పాన్స్ తెలియజేశారు. ఆ తర్వాత ఓ పది పదిహేను మంది కొలీగ్స్ అలాగా వరుసగా మాట్లాడారు. దాదాపు రమేష్ మాట్లాడినట్టుగానే మిగిలిన వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మాట్లా అలానే మాట్లాడారు. సభ లాస్ట్లో వీరేంద్రనాథ్ తన రెస్పాన్స్ని ఇవ్వాల్సిందిగా కోరారు. సరే, వీరేంద్రనాథ్ టీవీగా నిలబడి తన సమాధానం, తన రెస్పాన్స్ వినిపించాడు. ఇంత ఘనంగా నన్ను సత్కరించినందుకు అందరికీ కృతజ్ఞతలు. అందరూ అభిప్రాయపడినట్లుగా పదవి విరమణ అనంతరం సామాజిక సేవ చేయడం నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా నాకు సామాజిక సేవ చేయాలనేది నాకు ఇష్టం. ఆ సాంఘిక కార్యక్రమాలు ఎప్పుడూ కూడా చేయలేకపోయాను, జాబ్ వల్ల నేను చేయలేకపోయాను. ఇంతవరకు ఇంతకాలం కూడా కుటుంబం అని, ఉద్యోగం అని, బంధువులని, స్నేహితులని వాళ్ళ మీద ఏకాగ్రత చూపించాను. నా కోరిక నెరవేరలేదు, సామాజిక సేవ చేయలేకపోయాను. పదవీ విరమణ తర్వాత ఆ కోరిక తీర్చుకోవాలని నేను కూడా అనుకుంటున్నాను. తృప్తిగా శేష జీవితాన్ని గడపాలని అనుకుంటున్నాను. కానీ సాంఘిక సేవ ఎంతవరకు చేయగలను అనేది నా అనుమానం. మదర్ తెరిసా వంటి వారు, ఆ కోవకు చెందినటువంటి వారు మరి చాలామంది సామాజిక సేవ చేశారు. చాలా తృప్తిగా వారి జీవితాలని చక్కగా అందించారు. అయితే రోగులకు సేవ చేశారు కొందరు, కొందరు తుఫాను బాధితులకు, వరద బాధితులకు, ఇట్లా రకరకాలైనటువంటి సేవలు వాళ్ళు స్వయంగా చేశారు. అయితే నేనైతే శారీరక శ్రమ నేను చేయలేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను రిటైర్ అయ్యాను. ఈ ఏజ్లో శారీరక శ్రమ అనేది నేను చేయలేనేమో అన్నట్టు అనిపిస్తుంది. మరి ఇంకా సామాజిక సేవ ఎలా చేయాలి, నేను ఏ రూట్లో చేయాలి, ఎలా రా చేయాలనే కోణంలో నేను ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అంటారు. నా కుటుంబానికి సంబంధించి అయితే ఆర్థిక సమస్యలు ఏమీ లేవు, పిల్లలంతా సెటిల్ అయిపోయారు. కాబట్టి తోటి మానవుడికి నేను ఎలాగ సహాయం చేయాలి అని రోజు కూడా ఆలోచిస్తున్నాను ఈ మధ్య అని చెప్పేసి అని చెప్తాడనమాట. ఏదైనా కూడా నేను శేష జీవితం తృప్తిగా గడపాలని మాత్రం అనుకుంటున్నాను అని చెప్పి ఆ ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పి కూర్చుంటాడు ఆయన. కాలచక్రంలో ఒక రెండు నెలలు గడిచాయి, ఒక టూ మంత్స్ అయిపోయింది. వీరేంద్రనాథ్ ఏం చేస్తాడంటే ఒక మంచి సెంటర్, బిజీ సెంటర్లో గార్మెంట్ షాప్, బట్టల షాపు ఓపెన్ చేస్తాడు.
గార్మెంట్స్. అయితే అలా ఓపెన్ చేసిన తర్వాత ఆ షాపులో అన్ని వయసుల వారికి అన్ని రకాలైనటువంటి దుస్తులు కూడా అమ్ముతున్నాడు ఆయన. మంచి లాభాలు వచ్చాయి, వస్తున్నాయి. వీరేంద్రనాథ్ చేస్తున్న పని అతని స్నేహితులు, స్నేహితులు అంటే కొలీగ్స్ వాళ్ళు గమనించారు. గమనించి ఆ రోజు వీరేంద్రనాథ్ రిటైర్మెంట్ టైంలో ఏదో మాట్లాడారు, మరి ఇప్పుడు ఈయన ఇట్లా చేస్తున్నాడేంటి అని చెప్పి చెప్పుకుంటారు. ఏదో సామాజిక సేవ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఈయన ఏంటి ఈరోజు ఇలా చేస్తున్నాడు ఏంటి బిజినెస్ అని చెప్పి అనుకుంటాడు. అందులో ఒక అతను అంటాడు, రమేష్ అంటాడు, వీరేంద్రనాథ్ మనం అనుకున్నంత మంచివాడేం కాదు, అతడు సంఘ సేవ చేసే అంత మంచి గుణం అతని దగ్గర లేదు, కేవలం డబ్బు మనిషి. పదవీ విరమణ తర్వాత సంఘ కార్యక్రమాలు చేస్తానన్నాడు, ప్రామిస్ చేశాడు, కానీ వ్యాపారం చేస్తున్నాడు, లాభాలు గడిస్తున్నాడు అని రమేష్ అంటాడు. అవును రమేష్, నువ్వు చెప్తుంది చాలా కరెక్ట్, అక్షరాల నిజం. ముప్పై మూడు సంవత్సరాలు ఉద్యోగం చేసి డబ్బు గడించాడు, రిటైర్ అయ్యాడు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకున్నాడు, ఇది చాలదన్నట్టు మళ్ళీ వ్యాపారం పెట్టాడు. చిచి, ఇతడు ఆర్థిక మానవుడు అని చెప్పి శంకరం అనేటువంటి అసిస్టెంట్ క్లర్క్ అంటాడు. నిజమే శంకరం, ఈ రోజుల్లో చాలామంది వ్యక్తిత్వం లేని మనుషులు ఉన్నారు. వాళ్ళు ఆలోచించేది ఒకటి, మా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఇలా చేస్తూ ఉంటారు అంతే అని చెప్పేసి కంప్యూటర్ ఆపరేటరు చిరాగ్గా మాట్లాడతాడు. అలాగా చర్చ కాసేపు అలా నడుస్తుంది. ఆ తర్వాత ఒకరోజు సండే, ఆదివారం ఆదివారం సాయంత్రం సమయం, ఈ కలీగ్స్ ముగ్గురు కలిసి అలా బయటకు వెళ్తారనమాట. ఈవినింగ్ వాక్ లాగా బయటకు వెళ్తుంటారు. దారిలో ఒక చోట వందన వృద్ధాశ్రమం అని ఒక ఓల్డేజ్ హోమ్ ఉంది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోతారు, షాక్ తింటారు. షాక్ తిని దగ్గరికి వెళ్తారు. ఆ దృశ్యం ఏంటి అనేది దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ వీరేంద్రనాథ్ ఉంటాడు. వీరేంద్రనాథ్ ఒక్కో వృద్ధుడికి ఐదు వందల రూపాయలు చక్కగా పంచుతూ ఉంటాడనమాట. ఆర్థిక సహాయం అందజేస్తున్నాడు. ఆ ప్రాంగణంలో ఉన్న వృద్ధులందరూ కూడా ఐదు వందలు తీసుకుని చక్కగా సంతోషంగా వాళ్ళ పెదవుల మీద చిరునవ్వు వెలివిరుస్తుంది. వీరేంద్రనాథ్ వదనం తృప్తిగా ఉంటుంది. అలా పంచుతూ ఉంటే స్పష్టంగా కనిపిస్తుంది తృప్తి అనేది. ఆర్థిక సహాయం అందజేయడం పూర్తి అయిపోయిన తర్వాత వీరేంద్రనాథ్ వేదిక మీద ప్రసంగించాలి అని వాళ్ళు వృద్ధులందరూ కోరుతారు. ఆ వృద్ధాశ్రమం యొక్క యాజమాన్యం కూడా అక్కడ ఉండి కోరుతారు. అయితే సరే మాట్లాడతానని ఆయన వేదిక నుంచి ప్రస తన మనసులో భావాలు వ్యక్తం చేస్తాడు. ఏమంటాడంటే వీరేంద్రనాథ్, వృద్ధాశ్రమ వృద్ధాశ్రమపు యాజమాన్యానికి వందనాలు. ఇందులో ఉండేటువంటి పండుటాకులు వృద్ధులు వాళ్ళకి నా నమస్కారాలు. నేను ముప్పై మూడు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను. చిన్నప్పటి నుంచి కూడా సాంఘిక సేవ, సంఘ సేవ చేయాలనే కోరిక ఉంది. పదవీ విరమణ తర్వాత దాన్ని చేయాలని నేను అనుకుంటున్నాను, అనుకున్నాను. ఏ విధంగా చేయాలి అనేది చాలా బాగా ఆలోచించాను. ఆలోచించి ఆలోచించి ఇలా వృద్ధులకు, రోగులకు సేవ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. తప్పకుండా నా వంతు కర్తవ్యం నేను చేయాలి అని ఆశపడుతున్నాను. అయితే జీవితానికి అదే తృప్తినిస్తుంది అనేది నా ఉద్దేశం. ఆపదలో ఉన్న వారందరికీ ఆర్థిక సహాయం చేయాలి అనే సంకల్పంతో ఈ ఒక రెడీమేడ్ గార్మెంట్స్ బట్టల షాపుని యూనిట్ ప్రారంభించాను. ఆ వ్యాపారంలో వచ్చేటువంటి లాభాలు ఆపదలో ఉన్న వారికి, అనాథలకు, పేద విద్యార్థులకు, రోగులకు, వృద్ధులకు, మానసిక వికలాంగులకు పంచాలని నిశ్చయించుకున్నాను. వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత ఇప్పటికీ చాలా మంచిగా లాభాలు వచ్చాయి. ఇప్పటికీ ఇరవై వేలు లాభం వచ్చింది. ఆ మొత్తాన్ని ఈ వృద్ధాశ్రమానికి అందజేయాలి అని అనుకున్నాను. అందువల్ల ఈ కార్యక్రమం చేపట్టాను. మళ్ళీ వచ్చే నెలలో అనాథ బాలురికి సహాయపడాలనుకుంటున్నాను. ఆ మాట అలాగా నా శేష జీవితం అలా తృప్తిగా గడపాలనుకుంటున్నాను. తృప్తి అనే మాటని తృప్తిగా పలికినటువంటి వీరేంద్రనాథ్ తన సీటులో తను కూర్చున్నాడు. వీరేంద్రనాథ్ మాటలు విన్నటువంటి రమేష్, శంకరం, గోపాలరావు వదనాలు ప్రసన్నత చాలా ప్రసన్నంగా విచ్చుకున్నాయి. ఒక మల్లెపూ విచ్చుకున్నట్టు విచ్చుకున్నాయి. వారి పెదవుల మీద చిరునవ్వు దోబూచులాడింది. వీరన వీరేంద్రనాథ్ మీద వారికి ఉన్నటువంటి అపార్థం రెక్కలు వచ్చినటువంటి పక్షిలాగా ఎగిరిపోయింది. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత వారి ముగ్గురు వీరేంద్రనాథ్ దగ్గరకు వెళ్ళి ఆప్యాయంగా హక్కును చేర్చుకుని అభినందనలు తెలియజేశారు. నా జీవితంలో నేను ఇప్పుడు నిజమైన తృప్తిని అనుభవిస్తున్నాను అని చిరునవ్వుతో అంటూ అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు వీరేంద్రనాథ్. ఇది కథ. ఈ కథ ధ్యానమాలిక ఫిబ్రవరి రెండు వేల పదకొండులో ప్రచురించబడింది. ఇది ఒక షార్ట్ స్టోరీ. సో ఈ కథ రాసినటువంటి నేను చాలా సంతోషపడుతున్నాను. తృప్తి అనేటువంటి కథ. మనిషికి ఎంత చేసినా ఎన్ని తిన్నా తృప్తి అనేది జనరల్గా రాదు. ఒక నిజమైనటువంటి తృప్తి ఎప్పుడు వస్తుంది అంటే ఇతరులకు ఏదైనా సహాయం చేసినప్పుడు వస్తుంది. మన కోసం మనం ఎంతైనా చేసుకోవచ్చు అంటే అందులో నిజమైన తృప్తి కనిపించదు. అటువంటి తరుణంలో ఇటువంటి సాంఘిక సేవ లేకపోతే సామాజిక సేవ లేదా ఇతరులకు సహాయం చేయడం, మనం ఎంత చేయగలిగితే అంత. అలా సహాయం చేసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, చాలా తృప్తి, నిజ జీవితానికి నిజమైనటువంటి తృప్తి లభిస్తుంది.
అనేది అవకాశం ఉన్నప్పుడు, అవకాశం లేనివారు చేయలేరు, అవకాశం ఉన్నవారు తప్పకుండా చేయొచ్చు, అవకాశం కోసం వెతికేవారు చేయొచ్చు, అవకాశం కల్పించుకునేవారు చేయొచ్చు. ఇక్కడ వీరేంద్రనాథ్ ఏం చేశాడు అంటే తన జీవితంలో ఉద్యోగం చేశాడు. ఉద్యోగంలో శాలరీస్ వస్తాయి, ఫ్యామిలీకి సరిపోతాయి, బెనిఫిట్స్ వస్తాయి, బెనిఫిట్స్ మీద ఫ్యామిలీ ఆశలు పెంచుకుంటారు, దానికి సంబంధించిన ఖర్చులు దానికి ఉంటాయి. మరి ఇంకా సామాజిక సేవ చేయాలంటే ఎలాగ దారి దారి ఉండదు. అటువంటి దారి లేని పరిస్థితుల్లో అయినా ఒక దారి దారిని మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఖాళీగా ఉంటాడు కాబట్టి చక్కటి గార్మెంట్స్ యూనిట్ పెట్టుకున్నాడు. యూనిట్ పెట్టి దాని మీద వచ్చే లాభం ఈ విధంగా పంచటం, శేష జీవితాన్ని గడపటం అనేది చాలా సంతోషకరమైనటువంటి తృప్తికరమైనటువంటి అంశం ఇది. మరి ఇది ఈ జీవితానికి ఈ కథలో ముగింపు. ఈ కథని మీరు చక్కగా విని ఆదరిస్తారని కోరుతున్నాను. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. కథా రచయిత్రి Mary krupa bai. నమస్తే.